ఢిల్లీలో వాయు నాణ్యత ఏమాత్రం మెరుగుపడట్లేదు. చాలా తక్కువ గాలి నాణ్యత ఉన్నట్లు ఢిల్లీ వాయు నాణ్యత సూచి AQI వెల్లడించింది. ఉదయం 9 గంటలకు AQI 335గా నమోదైనట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB వెల్లడించింది. AQI 0 నుంచి 50 వరకు ఉంటే గాలి నాణ్యత బాగుందని లెక్క. 51 నుంచి 100 వరకు ఉంటే సంతృప్త స్థాయిలో, 101 నుంచి 200 వరకు ఉంటే మధ్యస్థంగా ఉందని అర్థం. 201 నుంచి 300 వరకు ఉంటే వాయు నాణ్యత బాగా లేదని, 301 నుంచి 400 మధ్య AQI నమోదైతే వాయు నాణ్యత నాసిరకంగా ఉందని లెక్క. 400 పైన నమోదైతే తీవ్రమైన వాయు కాలుష్యం ఉన్నట్లు CPCB చెబుతోంది. ఇదే సమయంలో దేశ రాజధానిలో కనిష్ట ఉష్ణోగ్రత 21.8 డిగ్రీలుగా నమోదైంది. ఉదయం 8:30 గంటలకు గాలిలో తేమ శాతం 91%గా ఉన్నట్లు వాతావరణ విభాగం IMD తెలిపింది. గరిష్ట ఉష్ణోగ్రతలు 33 డిగ్రీలుగా నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది.